మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ ఆధ్వర్యంలో ప్రజలకు జీఎస్టీపై అవగాహన కల్పించారు. ఆంధ్రప్రదేశ్ గ్రీనరీ మరియు బ్యూటిఫికేషన్ కార్పొరేషన్ చైర్పర్సన్ చైర్మన్, తిరుపతి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, తిరుపతి మాజీ ఎమ్మెల్యే మన్నూరు సుగుణమ్మ ఆధ్వర్యంలో జీఎస్టీపై ప్రజలకు అవగాహన కల్పించారు. తిరుపతి పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం వద్ద నుండి గాంధీ రోడ్డు మీదుగా ర్యాలీ నిర్వహించి జీఎస్టీ గురించి ప్రజలకు అవగాహన కల్పించే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సుగుణమ్మ మరియు టీటీడీ పాలక మండలి సభ్యులు పనబాక లక్ష్మి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ పెరుగుతుంది అనేదానికి మన ఏపీలోనే డబుల్ బెనిఫిట్స్ ను ప్రజలందరూ పొందుతున్నారనడమే నిదర్శనమని అన్నారు. దానిలో భాగంగా సూపర్ 6 అండ్ సూపర్ జీఎస్టీ రెండింటి ద్వారా సూపర్ 6 బెనిఫిట్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు పొందుతున్నారని తెలిపారు. ఈ రెండు కూడా పేద మధ్యతరగతి వర్గాల వారికి సూపర్ గిఫ్ట్గా ఎన్డీఏ ప్రభుత్వం జీఎస్టీ ప్రకటించిందని తెలిపారు. అలాగే మెగా డిఎస్సి అద్భుతంగా ఎంతో విజయవంతమయ్యిందో వాళ్లంతా కూడా ఈ రోజు ఎంత సంతోషంగా ఉన్నారో మనం చూస్తున్నామని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించిన విధంగా జీఎస్టీ విధానం నుండి ప్రతి కుటుంబానికి 15,000 రూపాయల వరకు ఆదా ఉంటుందని గణాంకాల ద్వారా తెలిపారని తెలిపారు. ఈ విషయాలన్నీ కూడా రేపటి నుంచి 15 రోజుల పాటు ప్రతిరోజు ప్రజల్లోకి తీసుకుని వెళ్లాలని ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రి తెలపడంతో నేడు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందని తెలిపారు. జీఎస్టీ తగ్గించడం ద్వారా ప్రజలకు ఆర్థికంగా వెసులుబాటు కలిగి కొనుగోలు సామర్థ్యం పెరుగుతుందని తెలిపారు. కొనుగోలు ద్వారా మరియు విక్రయాలు పెరుగుతాయని, తద్వారా ఉత్పత్తికత శక్తి పెరుగుతుందని తెలిపారు. ఈ విధమైన నిర్ణయం తీసుకున్నందుకు ప్రధాని మోదీకి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర, క్లస్టర్, యూనిట్, మహిళా యువత అధ్యక్ష, ప్రధాన కార్యదర్శులు, ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు, ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఈ రోజున కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ జీఎస్టీ తగ్గింపు, super GST savings, super savings అని చెప్పని ఈరోజు ప్రజల్లోకి మేము మా పార్టీ యొక్క చెప్పిన విధంగా ఈరోజు ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్నాము.
వేణు నిలబెట్టి.
ముఖ్యంగా మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అని చెప్పని ఏదైతే అమలు చేశారో అది సక్సెస్ అయ్యింది. ఈరోజు కూటమి ప్రభుత్వం జీఎస్టీ తగ్గించడం వలన ప్రతి ఒక్క వర్గం ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. పేదవాళ్ళైతేనేమి, మధ్యతరగతి వాళ్ళైతేనేమి, ధనవంతులైతేనేమి, వారు వారు ఉపయోగించే వాహనాలకైతేనేమి, నిత్యావసర ధరలకైతేనేమి, లేకపోతే వ్యవసాయదారులు వాడుకునే పంపు సెట్లు ఇటువంటివన్నీ ఏదైనా కూడా అన్నిటికీ కూడా జీఎస్టీ తగ్గటం వలన ప్రతి ఒక్క వర్గానికి ఈరోజు మా కూటమి ప్రభుత్వం న్యాయం చేసింది. ఇలాగే ఇంకా ముందుకి మా ప్రభుత్వం వెళ్తుంది. దీన్ని ప్రజల్లోకి మరింతగా తీసుకెళ్లే విధంగా మా అధినాయకత్వం మాకు ఆదేశాలు ఇచ్చింది కాబట్టి మా యువ నాయకులు లోకేష్ బాబు గారు అయితేనేమి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వారు కూడా మాకందరికీ ఆదేశాలు ఇవ్వటం వల్ల మేము ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తాం.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2 సూపర్ సిక్స్లు కొట్టినటువంటి ప్రభుత్వం, పరిపాలన అందిస్తున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సూపర్ సిక్స్ ద్వారా ఏదైతే ప్రజలకు హామీలు ఇచ్చి వారందరూ కూడా ఈరోజు అన్నా క్యాంటీన్లు అయితేనేమి, తల్లికి వందనం అయితేనేమి, ఉచిత బస్సు అయితేనేమి, మహిళలకు దీపం పథకం అయితేనేమి, మరి రానున్న రోజుల్లో ఆటో డ్రైవర్లకు 15,000 రూపాయలు అయితేనేమి, మహిళలకు 18,000 అయితేనేమి, P4 విధానంలో ఉద్యోగాలు అయితేనేమి, ఇవన్నీ కూడా కల్పించే విధంగా ప్రజలు సూపర్ సిక్స్ సంతోషాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా ఉంటే, మరి మొన్న 22వ తారీఖున ప్రకటించినటువంటి ఈ సూపర్ జీఎస్టీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరొక సూపర్ సిక్స్గా భావిస్తున్నారు. ఎందుకంటే ఈ రోజున జీఎస్టీ తగ్గించడం ద్వారా కొన్ని వస్తువులు 0%, కొన్ని వస్తువులు 5%, కొన్ని వస్తువులు మరి 18 ఉండింది కూడా 7, 12% తగ్గించి ప్రజలకు మరి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కాదు మన దేశంలోనే ఈ విధమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చి ప్రతి ఒక్క పేదవాడు కూడా ఆర్థికంగా వెసులుబాటు కల్పించాలని, కొనుగోలుదారులు దీనివల్ల మరి కొనుగోలు పెరుగుతుంది, కొనుగోలు ద్వారా మరి అమ్మకాలు పెరుగుతాయి, అమ్మకాల ద్వారా మరి ఫ్యాక్టరీలు కూడా ప్రొడక్షన్ కూడా పెరుగుతుంది. ఈ విధంగా ఈ విధమైనటువంటి ఈ రోజున మన ప్రభుత్వం మోడీ గారు కూటమి ప్రభుత్వం, అదేవిధంగా మన ముఖ్యమంత్రి విజనరీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన నారా రోహిత్ గారు, నారా లోకేష్ గారు అందరూ కూడా కలిసి ఈ రాష్ట్రాన్ని మరి పరిగెత్తించాలని డబుల్ ఇంజన్ సర్కార్తో 2 సూపర్ సిక్స్లతో ఈ రాష్ట్రం ఇప్పుడు మరి పరిగెడుతుందంటే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. సగటున ఈరోజు ఒక పేద కుటుంబం ఈ జీఎస్టీలు తగ్గించిన దానివల్ల 15,000 రూపాయలను ఒక సంవత్సరానికి అతను ఆదా చేసుకోగలుగుతున్నాడంటే మరి ఆ కుటుంబం ఎంత సంతోషంగా ఉంటుందో, ఆ కుటుంబాలు సంతోషంగా ఉంటే మరి దేశము, నగరము, రాష్ట్రము సంతోషంగా ఉంటుంది. కాబట్టి ఈ విధమైనటువంటి ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే డబుల్ సిక్స్లు కొట్టినటువంటి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అని తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ చేయడానికి మేము ఈ కార్యక్రమం చేపట్టాం. అవగాహన కల్పించుకొని చైతన్యమై వీటన్నిటిని కూడా వాళ్ళు ఆర్థికంగా వెసులుబాటు పొందాలని మా యొక్క ఆకాంక్ష. ధన్యవాదాలు. బాయ్.